గీతా గోవింద లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత మరోసారి పరశురాం దర్శకత్వంలో vijay deverakonda హీరోగా చేస్తున్న సినిమా family star. ఈ చిత్రంపై అంచనాలు మొదటి నుంచి భారీగా ఉండగా ఇప్పుడు ఈ సినిమా టీజర్ ఈ చిత్రం పైన ఎక్స్పెక్టేషన్స్ మరింత పెంచింది. సర్నేమ్ కు సరెండర్ అయ్యి ఫ్యామిలీ అంటే వీక్నెస్ ఉన్న కలియుగ రాముడిగా హీరో విజయ్ దేవరకొండను ఈ టీజర్ లో చూపించారు. ఒక చిన్న టీజర్ తో మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో కనిపించి చాలా సీన్స్ కవర్ చేశారు దర్శకుడు. ఒక మంచి మాస్ బీట్ మ్యూజిక్ తో మొదలైన ఈ టీజర్ ఆ పాట మొత్తం vijay deverakonda క్యారెక్టర్ ని వర్ణిస్తూ అతని ఫ్యామిలీ మెంబర్స్ ని ఇంట్రడ్యూస్ చేస్తూ చూపించారు. ముఖ్యంగా రౌడీ యాటిట్యూడ్ చూపిస్తూ విజయ్ తన లిటిల్ ఫింగర్ ని విలన్ కి చూపించడం హైలైట్ గా నిలిచింది. మిడిల్ క్లాస్ కుర్రాడిలో కనిపించే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తో పాటు హీరోయిజం ని చూపించేలా టీజర్ ని మంచిగా ప్లాన్ చేశారు సినిమా యూనిట్. టీజర్ చివర్లో హీరోయిన్ mrunal thakur ని చూపించగా, ఏమండి నేను కాలేజ్కి వెళ్ళాలి, కొంచెం దింపేస్తారా అని మృణాల్ అడుగుతుంది. దానికి సమాధానంగా విజయ్ ఓ లీటర్ పెట్రోల్ కొట్టిస్తే దించేస్తా అని ఇచ్చే ఆన్సర్ అందరినీ తెగ అలరిస్తోంది. ఇలా family, class, mass, love, action elements తో కట్ చేసిన టీజర్ ఆకట్టుకుంది. ఈ సమ్మర్ కు కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైన్ లా family star సినిమా రాబోతోంది.